In the previous chapter, John chapter 7, he speaks about how we are to judge.
ఇంతకు ముందు అధ్యాయంలో యోహాను సువార్త 7వ అధ్యాయంలో మనం ఎలా తీర్పు తీర్చాలో ఆయన చెప్పారు.
We're not to live in this world without any opinion like zombies floating around this world. No, God doesn't want us to be opinionless
మనం ఈ లోకంలో ఏదో జాంబీల వలె దేని మీద ఏ అభిప్రాయం లేకుండా అలా ఉండాలని దేవుడు మనం సృష్టించలేదు.
people. Paul had an opinion about the Corinthians. He said, you're carnal.
పౌలు కొరింథీయుల మీద ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు, మీరు శరీరానుసారులు అని చెప్పాడు.
He had an opinion about the Galatians.
గలతీయుల మీద ఆయన ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు.
He said, you Galatians have been bewitched and you're foolish.
గలతీయులారా, మీరు అవివేకులుగా ఉన్నారు, మీరు భ్రమపరచబడ్డారు.
So, he had an opinion. So we need to understand discernment we must have.
కాబట్టి ఆయన అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు. మనం వివేచన కలిగి ఉండాలి.
Suspicion of others we should not have.
కానీ ఇతరుల మీద అనుమానం పెట్టుకొని మనం ఉండకూడదు.
Sometimes what people call discernment is plain, simple suspicion.
కొన్నిసార్లు వివేచన అని చెప్తారు, కానీ వాళ్ళు నిజానికి ఏం కలిగి ఉన్నారంటే ఇతరుల మీద అనుమానాన్ని కలిగి ఉంటారు.
Do not judge,
తీర్పు తీర్చకుడి,
but judge. Have you read a verse like that?
కానీ తీర్పు తీర్చుడి. ఇలాంటి వచనాన్ని మీరు ఎప్పుడన్నా చదివారా?
Do not judge, but judge.
తీర్పు తీర్చకుడి కానీ తీర్పు తీర్చుడి.
We are commanded to judge. And here's the balance.
మనము తీర్పు తీర్చమని కూడా ఆజ్ఞాపించబడ్డాం. ఇక్కడ సమతుల్యత ఉంది.
In John 7, verse 24,
యోహాను సువార్త 7వ అధ్యాయం 24వ వచనం,
do not judge according to appearance,
వెలిచూపును బట్టి తీర్పు తీర్చక
but judge with righteous judgment.
న్యాయమైన తీర్పు తీర్చుడి అనెను.
That means don't judge by what you see
దీని అర్థం ఏంటంటే మీరు చూసిన దాన్ని బట్టి తీర్పు తీర్చొద్దు,
or hear.
లేక విన్నదాన్ని బట్టి,
You need to judge righteously.
కానీ న్యాయమైన తీర్పు తీర్చాలి.
In Isaiah chapter 11, we are told that that's how Jesus would judge. It says in Isaiah chapter 11, when the Spirit of God is upon Jesus,
యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో ఈ విధంగా చెప్పబడింది, దేవుని యొక్క ఆత్మ యేసుక్రీస్తు ప్రభు మీద ఉన్నప్పుడు
he will delight in the fear of the Lord. And one mark of fearing God is this, Isaiah 11:3.
దేవునికి భయపడుతున్నాము అంటానికి ఒక గుర్తిది.
He will not judge by what he sees or what he hears,
యెషయా 11:3, కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినుదాన్ని బట్టి విమర్శ చేయడు,
but with righteousness.
కానీ నీతిని బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు.
We get a lot of information from our eyes and our ears. And it says, don't judge on the basis of that.
మన కన్నుల ద్వారా చెవుల ద్వారా మనకెంతో సమాచారం వస్తుంది, అయితే దాన్ని బట్టి మనం తీర్పు తీర్చకూడదు.
Listen, see, but reserve judgment. Say, Lord, I've seen something, I've heard something. I don't know whether this is the truth. I want to wait on you.
ప్రభువా, నేను కొంత చూశాను, కొంత విన్నాను, అయితే దీన్ని బట్టి నేను తీర్పు తీర్చను, నేను వేచి ఉంటాను.
That's how Jesus did it. He would never judge by what his eyes saw or his ears heard,
యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ విధంగా ఉన్నారు. ఆయన కంటి చూపును బట్టి తీర్పు తీర్చలేదు, విన్నదాన్ని బట్టి విమర్శ చేయలేదు.
because he wanted to listen to the Father.
ఎందుకంటే ఆయన తండ్రి యొక్క స్వరాన్ని వినాలనుకున్నాడు.
It's a very good example for us to follow.
మనం వెంబడించడానికి ఇదెంతో గొప్ప మాదిరి.
Never to judge by outward appearance, but judge with righteousness. Have a righteous opinion.
వెలిచూపును బట్టి తీర్పు తీర్చకూడదు, అయితే నీతిని బట్టి తీర్పు తీర్చాలి. నీతిని బట్టి అభిప్రాయాన్ని కలిగి ఉండాలి.
And whom do we have to judge?
మనం ఎవరిని తీర్పు తీర్చాలి?
We have to judge the people who are within our circle.
మన వృత్తంలో ఉన్న వాళ్ళనే మనం తీర్పు తీర్చాలి.
For example, if you're a father
ఉదాహరణకి నువ్వు తండ్రిగా ఉన్నట్లయితే
and your children are quarreling with each other,
నీ పిల్లలు ఇద్దరు ఒకరితో ఒకరు పోట్లాడుకుంటున్నారు.
you can't turn round to them and say, no, I'm not going to judge because the Bible says don't judge.
నేను తీర్పు తీర్చను మిమ్మల్ని, ఎందుకంటే బైబిల్లో ఏ విధంగా చెప్పబడింది తీర్పు తీర్చకూడని అని మనం చెప్పకూడదు.
You have authority over that circle of your children.
ఎందుకంటే నీ పిల్లల మీద నీకు అధికారం ఉంది.
You have to judge and sort out that problem between them.
వాళ్ళకి తీర్పు తీర్చి వాళ్ళ సమస్యను పరిష్కరించాలి.
If you're an elder in a church, you have to discern the situation and sort out problems
నీవు సంఘంలో సంఘ పెద్దగా ఉన్నట్లయితే ఆ సమస్యను నువ్వు పరిష్కరించాలి.
between husbands and wives,
భార్యాభర్త మధ్య, సహోదరుల మధ్య.
or between brother and brother. The Apostle Paul once gave a man over to Satan, we read in 1 Corinthians 5.
మొదటి కొరింథీ 5లో మనం చూస్తాం, ఒక వ్యక్తిని అపోస్తలుడైన పౌలు సైతానుకు అప్పగించాడు.
As a one who had authority over that church, he passed a judgment.
ఆ సంఘం మీద ఆయనకు అధికారం ఉంది కాబట్టి ఆయన తీర్పు తీర్చాడు.
That's right.
అది సరి అయిందే.
And that was after waiting upon God to know what to do.
దేవుని దగ్గర వేచి ఉండి ఏం చేయాలో కనుక్కున్న తర్వాతే అది.
So it's in the circle in which we have responsibility that we are to judge.
కాబట్టి మనకు ఎవరి మీద బాధ్యత ఉందో ఆ విషయంలో అంతవరకు మనము తీర్పు తీర్చాలి.
You don't have to judge what's happening in another person's church. You don't have any responsibility there.
ఇంకొక సంఘంలో ఏం జరుగుతుందో తెలుసుకొని మనం తీర్పు తీర్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ సంఘం మీద మనకు బాధ్యత ఏమీ లేదు.
You don't have to judge another person's children because you're not their parent.
వేరే వాళ్ళ పిల్లలను నువ్వు తీర్పు తీర్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు నీ పిల్లలు కాదు.
But your own children, yes. So the principle of judgment is, see if that person is within your circle.
కానీ నీ సొంత పిల్లలకు నువ్వు తీర్పు తీర్చాలి. కాబట్టి ఇక్కడ నియమం ఏంటంటే వాళ్ళు నీ వృత్తంలో ఉన్నారా లేదా చూసుకోవాలి.
For example, if you're a boss having people working under you in your factory,
ఉదాహరణకి నువ్వు ఒక బాస్గా ఉన్నట్లయితే నీ ఫ్యాక్టరీలో నీ కింద కొంతమంది ఉన్నట్లయితే
if they have a problem, you have to pass a judgment because you've got authority over them.
వాళ్లకు ఏదైనా సమస్య వచ్చినట్లయితే నువ్వు తీర్పు తీర్చాలి, ఎందుకంటే వాళ్ళ మీద నీకు అధికారం ఉంది.
But in spheres where you don't have authority, The answer is mind your own business.
కానీ నీకు ఎక్కడైతే అధికారం లేదో ఆ విషయంలో నువ్వేం చేయాలంటే నీ పని నువ్వు చూసుకో.
Wonderful word, mind your own business.
నీ పని నువ్వు చూసుకో. ఇదెంతో అద్భుతమైన మాట.
Let none of you suffer, Peter says, as a busybody in other people's matters. 1 Peter 4:15.
మొదటి పేతురు 4:15లో మనం చూసినట్లయితే పరుల జోలికి పోవువాడుగా ఉండకూడదు.
For many years, I had this little sentence written in front of my table. The happiest people in the world are those who never judge others,
అనేక సంవత్సరాలు నా టేబుల్ మీద ఈ మాట నేను పెట్టుకుని ఉన్నాను. ఈ లోకంలో సంతోషంగా ఉండేది ఎవరంటే ఎవరైతే ఇతరులను తీర్పు తీర్చరో వాళ్ళే సంతోషంగా ఉంటారు.
but judge themselves constantly.
కానీ వాళ్ళను వాళ్ళు తీర్పు తీర్చుకుంటూ ఉంటారు.
I got that from 1 Peter 4:17. In the household of God, we judge ourselves first.
మొదటి పేతురు 4:17 నుండి ఆ మాట నేను తీసుకున్నాను. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలం వచ్చినది.
And verse 15, we don't judge other people.
15వ వచనము, మనము ఇతరులను తీర్పు తీర్చకూడదు.
We don't become a busybody in other people's matters, but we judge ourselves first.
మనము పరుల జోలికి పోయే వాళ్ళుగా ఉండకూడదు, కానీ మనల్ని మనం తీర్పు తీర్చుకోవాలి.
And the mark of a true household of God is it comprises people who are not busybodies in other people's matters, but who judge themselves first.
ఒక నిజమైన దేవుని ఇంటికి గుర్తు ఏంటి అంటే అక్కడ మనుషులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఇతరులను తీర్పు తీర్చకుండా వాళ్ళని వాళ్ళు తీర్పు తీర్చుకుంటూ ఉంటారు.
And such are the happiest people in the whole world.
అలాంటి వాళ్ళే ఈ లోకమంతట్లో కూడా ఎంతో సంతోషంగా ఉన్న వాళ్ళుగా ఉంటారు.
And I'm thankful that I kept that before my mind for a long time. And I've urged people, I say, if you want to live a godly life,
నేను అనేక సంవత్సరాలు ఆ వచనాన్ని నా కళ్ళ ముందు పెట్టుకున్నాను, నా మనసులోకి దాన్ని ఉంచుకున్నాను. కాబట్టి నేను ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాను. కాబట్టి నేను ఇతరులను కూడా ప్రోత్సహించేది ఏంటంటే
take this decision that you will judge yourself
నిన్ను నీవు తీర్పు తీర్చుకోవాలని నిర్ణయం తీసుకో.
and the people who are God has put under your authority, but nobody else.
కానీ ఎవరినైతే దేవుడు నీ అధికారం క్రింద ఉంచాడో వాళ్ళకి మాత్రమే, వేరే వాళ్ళని కాదు.
And I believe you can live a wonderful life.
అలా ఉన్నట్లయితే నువ్వెంతో అద్భుతమైన జీవితాన్ని జీవించవచ్చు.
And so this is the ninth wrong attitude that Jesus warned us about finally in Matthew chapter 7.
మత్తయి సువార్త 7వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు చివరిగా మనల్ని హెచ్చరించిన 9వ తప్పుడు వైఖరి ఇది.
Very important word
ఎంతో ప్రాముఖ్యమైన మాట.
for us to follow. And I hope you've understood the balance here of where to judge and where not to judge,
దీన్ని మనం అర్థం చేసుకోవాలి, వెంబడించాలి. మనం ఎక్కడ తీర్పు తీర్చాలి, ఎక్కడ తీర్పు తీర్చకూడదో ఆ సమతుల్యతను మనం అర్థం చేసుకోవాలి.
whom to judge and whom not to, and how to judge.
ఎవరిని తీర్పు తీర్చాలి, ఎవరిని తీర్పు తీర్చకూడదు, ఎలా తీర్పు తీర్చాలి.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Our Heavenly Father,
మా ప్రియ పరలోకపు తండ్రి,
as we bow before you again in this
ఓ ప్రభా, మరలా మీ సన్నిధిలో మేము తల్ల వంచి ప్రార్థన చేస్తూ ఉన్నాం.
very important area, give us wisdom
ప్రభా, ఇదెంతో ప్రాముఖ్యమైన విషయం, మాకు కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి.
to tread cautiously
ఓ ప్రభా, మేము ఎంతో జాగ్రత్తగా ఈ విషయంలో వ్యవహరించటానికి,
and wisely
జ్ఞానయుక్తంగా ప్రవర్తించటానికి,
as we walk through this world, and especially with our fellow believers.
ఈ లోకంలో మేము నడుస్తూ ఉండగా ముఖ్యంగా మా తోటి విశ్వాసుల పట్ల ఎలా ప్రవర్తించాలో
We humbly ask in Jesus' name.
దీనులముగా మేము యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి.
Amen.
ఆమేన్.